లో జరిగిన అత్యంత దురదృష్టకరమైన సంఘటనగా సంధ్య థియేటర్ తో కేసు నిలిచింది అటు ఇండస్ట్రీని ఇటు రాజకీయాన్ని కుదిపేస్తున్న ఈ అంశంపై వామపక్ష నేత నారాయణ ఘాటుగా స్పందించారు అసలు పుష్పటు అనేది ఒక సినిమానే కాదు అన్నట్లుగా చెప్పారు ఎర్రచంద్రం చంద్రం స్మగ్లర్ ను హీరోగా చూపించే ప్రయత్నం డైరెక్టర్ చేశాడని ఇలాంటి వాటినే బెనిఫిట్ షోలు టికెట్ ధరలు పెంచుకోమని ప్రభుత్వం అనుమతించి మరింత తప్పు చేసిందన్నారు చనిపోయిన రేవతి కుటుంబానికి ఐదు కోట్లు ఇచ్చిన ఆమెను తిరిగి తీసుకొచ్చి అని సిపిఐ నేత నారాయణ ప్రశ్నించారు ఈ విషయంలో ఎవరి బాధితులు చర్యలు తీసుకోవాలని సూచించారు ఈరోజు చిత్ర పరిశ్రమకు చెందిన ప్రముఖులతో సీఎం సమావేశం అవుతున్న సమయంలో నారాయణ మాటలు మరింత హాట్ టాపిక్ గా మారాయి అయితే దానికి రసాలు వస్తున్నాయి అందుకే ఎక్కువ మంది అది చేయడం లేదు కొంతమంది ఎక్కువ ఖర్చు పెడుతున్నారు ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు ఖర్చు పెట్టి భారీగా సిద్ధీకరించి దాన్ని రిలీజ్ చేసినప్పుడు పది శాతం భారతదేశ పద్ధతులు ఎక్కువ డబ్బులు వసూలుగా ప్రయత్నిస్తున్నారు బ్లాక్ టికెట్లు అమ్ముకునే ప్రయత్నిస్తారు ఎక్కువ టికెట్ అమ్మ ప్రయత్నిస్తారు ప్రభుత్వంతో ప్రోత్సహాలు పొంది కూడా ప్రభుత్వం తరపునే టికెట్ రైస్ పెంచుకోవడానికి ఉపయోగపడేటువంటి పద్ధతులు చేస్తా ఇది ఒకవైపు నేను వెయ్యి కోటి రూపాయలు ఖర్చు పోయి అంటున్నారు ఇంకొక రెండు వేల కోట్ల రూపాయలు వాళ్ళు లాభం అంటున్నారు అటు ప్రభుత్వం ప్రోత్సహించాలా ఎందుకు టికెట్ ఏర్పాటు చేయించాలా ఇది ఒకటి రెండవది ఒక సందేశాత్మకమైనటువంటి సినిమాలు తీస్తే దగ్గర కోపడరు కానీ క్రైమ్ అస్థిరత ఇది ప్రోత్సహిస్తా ఉన్నా అందుకని డబ్బులు రావాలి కాబట్టి సరే అది కళాం తల్లి తటారు పడుకోండి కానీ ఒక వికృత రూపంలో ఉన్నటువంటి ఒక అసీన పద్ధతిలో ఉండేటువంటి ఒక క్రైమ్ ధ్యానపూరిత ఈ సంఘటన తీసుకుని పెద్ద సినిమా సినిమాలు తీస్తామంటే దాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అదే అదే సినిమా తీస్తున్నాను రోడ్ షోలు చేసుకుని సినిమా హాల్కి వెళ్లి వెళ్లే పగనం చావడం లేదు అది జనం ఎట్టపడుతున్నారు సహజం జనం ఎంటబే సహజం జనం అలాగా ఒక సందర్భం వచ్చినప్పుడు కళాకారులు ఏ విధంగా ఉండాలి దాన్ని ప్రోత్సహించే పరిశ్రమ ఎట్లా ఉండాలి దాని ప్రజా ప్రజల సందేశాత్మకంగా లేదా అది చూడాలి ఎటువంటి ప్రభుత్వాలు కూడా ఒక చీఫ్ పాపులారిటీకి పోయి ఏదో పాపులర్ సినిమా ప్రోత్సహిస్తే వాళ్ళకు ఓట్లేకపోతే వాళ్ళకి రేట్లు పెంచడానికి ఏర్పాటు చేస్తారు రేట్లు పెంచడం మీరు ఏర్పాటు చేసి ఎవరు చేస్తారంటున్నారు వంద రూపాయల టికెట్ వెయ్యి రూపాయలు రెండు రూపాయలు పెట్టి మీరే ప్రోత్సహించారు ప్రోత్సహించోపి దోపిడీ చేసి వాళ్ళ లాభాలు సంపాదించుకోవచ్చు ప్రభుత్వం దాన్ని ప్రోత్సహించవచ్చు వాళ్ళు సినిమా యాక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ నిర్మాత కానీ వందల వేల కోట్ల రూపాయలు దెబ్బలు సంపాదించుకోవచ్చు ఇది మనం ఖండిస్తా ఉన్న టెక్న చూడండి ఆ నేపథ్యంలో పుష్ప సినిమా చూడాలి పుష్ప బాగా చూస్తారన్నమాట వాస్తవే కానీ పేరు పోసిన ఎలా జనా స్మగ్లింగ్